అందరికీ నమస్కారం. Journalist TV పత్రిక ద్వారా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రామకృష్ణపూర్ పట్టణంలో గల క్యాతనపల్లి రైల్వే గేటు విషయంలో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పనుల విషయంలో చూడడం జరుగుతుంది. అతి కొద్ది రోజులలోనే ఈ రైల్వే బ్రిడ్జి ఓపెన్ కాబోతుంది. దీంట్లో R&B EE గారు, హరీష్ గారు, ఇంకా ఎస్సీ గారు కూడా వీళ్ళు వచ్చేసి ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యంగా రామకృష్ణపూర్ పట్టణంలోని ప్రజల యొక్క చిరకాల కోరిక, గత 15, 10 సంవత్సరాల నుండి వేచి చూస్తున్న కోరిక కాస్త అతి త్వరలోనే నెరవేరబోతుంది. ఇంకొక వారం 10 రోజులలో ఈ యొక్క వర్క్ కూడా మొత్తం పూర్తి కాబోతుంది. ఈ విషయమే ఒకసారి ఈ గారిని అడుగుదాం, హరీష్ గారు సార్ని అడుగుదాం. సార్ చెప్పండి, వర్క్ ఎలా జరుగుతుంది సార్?
వర్క్ చాలా స్పీడప్ చేసాము. ఈ 2-3 డేస్ నుంచి కంటిన్యూ నడుస్తుంది. ఇంకొక వారం రోజుల్లో అయిపోతుంది, తర్వాత ఓపెన్ చేయొచ్చు.
అంటే వారం రోజుల తర్వాత దాదాపు బ్రిడ్జి పనులు అన్ని దాదాపు పూర్తి అయిపోయినట్టే సార్.
అవును, పూర్తి అయిపోతుంది.
యాక్చువల్గా ఈ బ్రిడ్జి ఎప్పుడు శాంక్షన్ అయింది సార్?
మనకు 2018లో ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది.
ఓకే
అప్పుడు 27.5 కోట్లతోని అన్ని నిధులతో శాంక్షన్ అయింది.
okay
తర్వాత 2022లో ఒక 7.5 కోట్లు పెరగడం జరిగింది. సో 35 కోట్లు మళ్ళీ రివైజ్డ్ శాంక్షన్ కూడా రావడం జరిగింది.
okay okay
so ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో ఈ వీటి పని ఒక పెయింటింగ్ వేసేది ఉంది, అవి అయిపోతాయి ఇక.
ఓకే సార్, చాలా సంతోషం సార్. ఇంకా చిన్న మాట సార్, ఇన్ని రోజులు ఆలస్యం కావడానికి గల కారణాలు రెండు ముచ్చట్లు చెప్పగలరా? రెండు మాటలు.
మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ ఒకటి ప్రాబ్లం ఉండేది. సో ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కావడానికి మినిమం 1 ఇయర్ పట్టింది. సో దాని తర్వాత మళ్ళీ పేమెంట్ ఒక 6 మంత్స్ తీసుకుంది. దానివల్ల ఒక 1.5 ఇయర్ ఈ మధ్యలో క్లియర్ అయినాక స్టార్ట్ అయిపోయింది వర్క్. సో ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది.
Okay okay sir, thank you sir. ఈ బ్రిడ్జికి ఎన్ని పిల్లర్లు ఉన్నాయి సార్ రెండు వైపులా?
మనకు 29 స్లాబులు ఉన్నాయి, మొత్తం 29 స్లాబులు. సో మొత్తం బ్రిడ్జ్ పొడవు వచ్చేసి కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉందండి.
ఓకే, ఈ అప్రోచ్ రోడ్ అటు ఇటు రెండు విధాలుగా ఉంది కదా సార్.
అవును.
అది దీనికి ఇంకా వాటర్, మన వాటర్ విషయంలో కానీ పవర్ విషయంలో కానీ ఇంకా పెండింగ్ వర్క్స్ అవి ఎప్పుడు పూర్తి అవుతాయి సార్?
ఇప్పుడు ఎలక్ట్రిఫికేషన్ అంటారు దాన్ని, లైటింగ్ సంబంధించిన అన్ని ఆల్రెడీ టెండర్ అయినాయి. ఇంకొక 1-2 వీక్స్లో స్టార్ట్ అయిపోతుంది కూడా వర్క్స్. అది ఉన్న రోడ్ సేఫ్టీ కూడా టెండర్లో ఉంది, అది కూడా ఒక 2 వీక్స్లో స్టార్ట్ అయిపోతుంది.
ఆ వర్క్ స్టార్ట్ అయితే మళ్ళీ దానికి. Okay, thank you sir, thank you very much. ఇదే అండి ఈ రామకృష్ణపూర్ ప్రజల యొక్క చిరకాల కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది. ప్రధానంగా గతంలో పాలక వర్గం చేసిన కొన్ని నిర్లక్ష్యం వల్ల ఈ బ్రిడ్జి ఆగిపోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ తీసుకున్న ముఖ్యమైన శ్రద్ధ వల్ల ఈరోజు ఈ వర్క్ దాదాపుగా పూర్తి కావడానికి వచ్చింది. రామకృష్ణపూర్ ప్రజలు చిరకాల కోరిక కూడా నెరవేరబోతుంది. అందరికీ ధన్యవాదములు. Thank you.
Right, right. పోతే, పోతే.